చిల్లకూరు మండలం మోమిడి గ్రామంలో స్థానికుల ఆందోళన. అక్కడ రహదారి మార్గంలో ఏర్పాటైన కల్వర్టుకు చేపట్టిన మరమ్మతులు సక్రమంగా చేపట్టకపోవడంతో తరచూ వాహనాలు రాకపోకలకు ఇబ్బందిగా మారుతోందని, మరమ్మతులకు గురవుతున్నాయని చెబుతున్నారు. నేడు శనివారం ఓ లారీ మరమ్మతులకు గురయ్యి నిలిచిపోయింది. ఆ ప్రాంతంలో గ్రావెల్ సక్రమంగా తోలకపోవడంతో కల్వర్టు రోడ్డు పైకి తేలి ఉన్నట్లుగా తయారవడంతో రహదారి సాఫీగా లేక వాహనాలు రాకపోకలకు అంతరాయం ఏర్పడుతుందని స్థానికులు చెబుతున్నారు. అధికారులు వెంటనే పరిశీలించి సమస్యను పరిష్కరించాలని కోరుతున్నారు.
మాది మోమిడి గ్రామం, చిల్లకూరు మండలం అండి, తిరుపతి డిస్టిక్. మాకేంటంటే ఈ రోడ్డు ఆర్అండ్బి రోడ్డు ఇది. ఈ రూట్లో ఇక్కడ కొన్ని కలవట్లు చేశారు మా వెనక బ్యాక్ సైడు. ఈ కలవటర్ చేసేసి ఎటు వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు ఆ గుత్తేదారుడు డబ్బులు ఎత్తి జోబులు వేసుకొని. అసలు దీనికి రావులు లేదు, పాడు లేదు, ఏమీ లేదు. ఇందులో సిలికా తోసేసి వెళ్ళిపోయాడు. ప్రతి ఒక్క వెహికల్ ఈ రోడ్లో రోజుకి ఒక వంద భారీ వెహికల్ ఖచ్చితంగా మినిమం ఎట్లేదన్నా సరే వంద భారీ వెహికల్స్ ఈ రోడ్లో ప్రయాణం సాగిస్తూ ఉంటారు. అందులో కూడా గ్రామస్తులు, విలేజర్స్, ఫార్మర్స్ అందరూ తిరుగుతూ ఉండే రోడ్డు ఇది. అసలు ఈ కలవటరు రెండు కలవటర్లు చేశారు. ఈ కలవటర్లో కొంచెం కూడా కొంచెమైనా సరే గ్రావులు కానీ అందులో మెటలు కానీ ఏం లేకుండా దీని పాటికి దీన్ని వదిలేసి వెళ్ళిపోయారు. మార్నింగ్ ఒకసారి కానీ కాల్ చేస్తే నాకు సంబంధం లేదు, మీరు జేఈ గారికి వెళ్ళి కలవండి, జేఈ గారి ఆఫీస్ దగ్గరికి వెళ్ళి గూడూరుకి వెళ్ళి కలవండి, అక్కడ తెలుసుకోండి అని చెప్పి మాట్లాడుతున్నారు కాంట్రాక్టరు. అదేవిధంగా ఏ వందల కొద్ది వెహికల్స్ పోతూ ఉంటాయి. వాళ్ళు ఏదో పట్టుకూటు కోసం పనిచేసుకునే వాళ్ళు. ఈ విధంగా రెండు వెహికల్స్ ఆగిపోయినాయి ఇప్పటి వరకు. ఇప్పుడే ఏదో కొంచెం పుణ్యమా అంట పక్కన పెట్టుకున్నారు వెహికల్స్ కూడా. ఈ విధంగా చేసి వెళ్ళిపోతే అడిగిన దానికి సమాధానం లేదు. ఇక్కడ చూస్తే ఫార్మర్ రైతులకి వెళ్ళే పొలాలు పైపులు అన్నీ తవ్వేసి వెళ్ళిపోయారు, దానికి రెస్పాన్సిబిలిటీ లేదు. ఇటు సైడ్ చూస్తే పొలాలకు నీళ్లు పోయే కాలువ ఏదీ లేదు. కనుక తక్షణమే దీని గురించి గట్టిగా చర్య తీసుకోవాలని చెప్పి కోరుచున్నాము. మా గ్రామం తరపున కూడా, మోమిడి గ్రామం తరపున కూడా రోడ్లు సరిగా లేవు. జాగ్రత్తగా చూసి ఆ రోడ్లు కూడా రిపేర్ చేస్తే మంచిదని చెప్పి ఆలోచించుకుంటూ కోరుచున్నాము.